హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇప్పుడు టైం వచ్చి 5 అయిందండి. నేను రాత్రే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. మార్నింగ్కి నాకు ఈజీగా ఉంటుంది. అన్నీ శుభ్రం చేసేసుకుని ఉంచుకుంటాను. లేవగానే బ్రష్ చేసేసి కిచెన్ ఊడ్చేస్తాను. ఊడ్చిన తర్వాత మాత్రమే నేను స్టవ్ వెలిగిస్తాను. రాత్రే నేను బ్రౌన్ రైస్ నానబెట్టుకుంటాను. మా వారు బ్రౌన్ రైస్ తింటారు. ఆయనకి రాత్రే నానబెట్టేసుకుంటాను. బ్రౌన్ రైస్ తొందరగా ఉడకదు కదా, అందుకని రాత్రే మనం నానబెట్టుకోవాలి. అలాగే బాబుకి 2 ఎగ్స్ ఉడకబెడుతున్నాను. అలాగే ఈరోజు బంగాళదుంప కుర్మా చేస్తున్నానండి. బంగాళదుంప ముందు కుక్కర్లోని ఒక్క విజిల్ వేయించుకోవాలి. నేను చూపించిన మసాలాలన్నీ మిక్సీ పట్టుకుంటున్నాను నేను. అలాగే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, చిటికెడు ఇంగువ వేస్తున్నాను. తర్వాత ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను. కొద్దిగా పెద్దగా సన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనం కొద్దిగా సాల్ట్ వేసుకుంటే వేయించుకుంటే తొందరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. తర్వాత ఇందులో మనం టమాటా, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకుని బాగా మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గిపోవాలి. మా బాబు కోసమని ఎగ్స్ ఉడకబెట్టాను కదా, వాటిని ఒలుస్తున్నాను అనమాట. పెంకు ఒలుస్తున్నాను. వాడికి 6:30కి మా వారు దింపేస్తారు వాడిని స్కూల్లో. నేను 2 ఎగ్స్, బాదం పప్పు, నానబెట్టిన బాదం పప్పు ఇస్తాను. తినేసి వెళ్ళిపోతాడు. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తాడనమాట. 7కి 7:30కి అలాగే బ్రేక్ఫాస్ట్ పెడతారు స్కూల్లో. అందుకని ఇంటి దగ్గర నేను ఎగ్స్ ఇస్తాను అనమాట. ఇప్పుడు మనం మసాలాలన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుని కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం రుబ్బిన మిక్సీ ఉంటుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసి మసాలా అంతా ఒకసారి కలిపి అది ఆ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక్కసారి మరిగించుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. ఒక్క విజిల్ వేయించండి, మరీ మెత్తగా ఉడకకూడదు బంగాళదుంపలు, కుర్మాకి బాగోదు. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. తర్వాత మనం దించే ముందు కసూరి మెతి వేసాను. చాలా బాగుంటుంది ఈ ఫ్లేవరు, తప్పకుండా వేసుకోవాలి. అలాగే నేను పాల మీద మీగడ ఉంటుంది కదా, అది వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి పాల మీద మీగడ వేస్తే. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. వర్షాలు బాగా పడుతున్నాయండి హైదరాబాద్లో. ఇది మంగళవారం రోజు వీడియో. ముగ్గు వేద్దామంటే వర్షం పడుతుంది. వర్షం తగ్గిన తర్వాత తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకోవాలి. బాగా వర్షాలు పడుతున్నాయి. మా బాబు మా హస్బెండ్ ఇద్దరు వెళ్ళిపోయారు. నేను తులసమ్మ దగ్గర ఇలాగ ముగ్గు వేసాను, పద్మం వేసానండి. ఈవేళ మంగళవారం కదా, నేను శ్రావణ మంగళవారాలు చేస్తాను. శుక్రవారం మనం శ్రావణ మాసంలో శుక్రవారం మంగళవారం రోజు చేస్తాము, కొంచెం స్పెషల్గా చేస్తాము. ఈరోజు నేను చలివిడి దీపం పెడుతున్నాను అమ్మవారికి. చలివిడి దీపం చాలా మంచిదండి. అలాగే కొద్దిగా చలివిడి రెండు చేస్తున్నాను అనమాట. ఒకే పిండిని మనం చలివిడిగా పెట్టి కొద్దిగా అదే పిండితో దీపం కూడా పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా పానకం, మా సైడ్ ఎక్కువగా మేము చలివిడి పానకం ఎక్కువగా పెడతాం అమ్మవారికి అయితే. కొద్దిగా బియ్య పిండిలోని బెల్లం పొడి వేసి కొద్దిగా ఇలాచీ పొడి వేసి నేను నెయ్యి వేసి కలుపుతాను చలివిడిని. చలివిడి దీపం కడుపు చలవ అంటారండి చలివిడి. మా సైడ్ అయితే మాకు ఏ పండుగ అయినా సరే ముఖ్యంగా చలివిడే. మాకు పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్లైనా, మెచ్యూర్ ఫంక్షన్లైనా, చంటి బిడ్డతో వెళ్తున్నా సరే ముందు మాకు మెయిన్గా చలివిడి పెట్టి పంపుతారండి. అమ్మ కడుపు చలవ అంటారు చలివిడి. అందుకని మేము ఎక్కువగా చలివిడి చేసుకుంటాం. అలాగే అమ్మవారికి కూడా చలివిడితో దీపం పెడితే చాలా మంచిది. మంగళవారం శుక్రవారం అమ్మవారికి చలివిడి దీపం పెడితే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి కూడా పిండి దీపం పెడతారు, అమ్మవారికి ఏమో చలివిడి దీపం. మేము ఇలాగే పెట్టుకుంటాం. వెంకటేశ్వర స్వామికి ఏమో పిండి దీపాలు పెడతాం. అట్ల తద్దికి, అలాగే వరలక్ష్మి వ్రతానికి, ఏట్లకైనా ఏ పండగలకైనా అమ్మవారికి అయితే మాత్రం ఇలాగ చలివిడితో దీపం పెడతానండి నేను. ఇలా చేసుకోవాలి చలివిడితో దీపం. నేను 2 తమలపాకుల మీద పెట్టాను. ఆవు నెయ్యి వేసి పెట్టుకోవాలి. ఇదిగోండి గౌరమ్మ, నా వినాయకుడు గౌరమ్మ, అక్కడ తాంబూలం పెట్టాను. ఈరోజు మంగళవారం కదా, ఆ గౌరీదేవిని పూజించుకుంటాను అనమాట. తాంబూలం పెట్టి అమ్మవారికి నేను అష్టోత్తరం చదువుకుంటాను. గౌరీదేవి అష్టోత్తరం చదువుకొని ఈరోజు కొబ్బరికాయ అది కొట్టుకున్నానండి. పూజ అంతా అయిపోయాక ధూపం చూపిస్తున్నాను అమ్మవారికి.
అమ్మవారికి అలాగే వెంకటేశ్వర స్వామికి ఎక్కువ ధూపం వేయాలంటండి. నేనైతే కంపల్సరీగా వేసుకుంటాను. ధూపం వేసి ఇల్లంతా కూడా ధూపం వేస్తాను నేను. చాలా మంచిదండి ఇలాగా చేసుకోవడం వల్ల. మన ఇంటికి మంచిది, మన పిల్లలు, భర్త అందరికీ ఆరోగ్యంగా మనం హ్యాపీగా ఉంటాము ఇలా చేసుకుంటూ ఉంటుంటే. నేనైతే ఇలా కంపల్సరీగా ప్రతి సంవత్సరం చేస్తానండి. నా పెళ్ళైనప్పటి నుంచి నేను ఇలాగే ఫాలో అవుతున్నాను. అలాగే నేను ఆ పూజ అంతా అయిపోయాక మార్నింగ్ నేను ఆలు కుర్మా చేశాను కదా. నేను వేడివేడిగా చల్లగా వర్షాలు పడుతున్నాయని బగారా రైస్ చేసుకుంటున్నాను. కుక్కర్లో చేసేస్తున్నాను, ఈజీగా అయిపోద్ది. చల్లగా ఉన్నప్పుడు మనకి కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది, కారం కారంగా. అందుకోసమని నేను బగారా రైస్ చేస్తున్నాను. కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుందండి. కొద్దిగా నెయ్యి, ఆయిల్ వేసి గరం మసాలా దినుసులు వేసుకోవాలి. వేసుకుని అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసి, అలాగే ఒక టమాటా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించేసుకుని, నేను ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్టు రుబ్బు పెట్టుకుంటాను. ఉప్పు పసుపు వేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిపేసి రైస్ వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా నేను కుక్కర్లో చాలా ఈజీగా చేసేస్తాను. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బాస్మతి రైస్ నానబెట్టేసుకుని, నేను ఈసారి బాస్మతి రైస్ కాకుండా మామూలు రైస్ చేసుకున్నాను. మామూలు బియ్యంతో చేసేసాను. మామూలు బియ్యం అయితే 1కి 2 వేసుకోవాలండి. అదే బాస్మతి రైస్ అయితే 1కి 1.5 వేసుకోవాలి వాటరు. వేసి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానిస్తే చాలు. కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. బిర్యానీ చాలామందికి ఇలాగా వండడం రాదు. అలాంటి వాళ్ళు కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. చూసారు, రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుందండి. కుక్కర్లో చేస్తే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు కొద్దిగా పెరుగు చట్నీ కూడా చేసుకున్నాను. బిర్యానీకి కొద్దిగా పెరుగు చట్నీ ఉండాలి కదా. మంగళవారం కదా, నేను ఈరోజు ఆకులోనే తింటాను. మంగళవారం, శుక్రవారం ఇలా తింటాను అనమాట. లంచ్ కోసమని వడ్డించుకుంటున్నాను. లంచ్ టైం అయిపోయింది. బగారా రైస్ అలాగే ఆలు కుర్మా, ఇది చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందండి. నేను ఎక్కువ మసాలాలు కూడా వేసుకోను, రోజుని కొద్దిగా వేసాను. కుర్మాలో కొద్దిగా మసాలా వేస్తేనే బాగుంటుంది కదా, అందుకని కొద్దిగా వేసాను. అలాగే పెరుగు పచ్చడి.
సింపుల్గా చేసేస్తాను. అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్ అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు కమ్మడి పెరుగులోని బాగుంటుందండి. పెరుగు పచ్చడి కమ్మడి పెరుగుతోనే బాగుంటుంది. మజ్జిగ పులుసు అయితే పుల్లటి దాంతో బాగుంటుంది. ఇదేనండి నా లంచ్. చల్ల చల్లగా ఉంది కదా, వేడి వేడిగా వడ్డించుకు తిన్నానండి. అలాగే నేను ఈ లంచ్ అయిపోయిన తర్వాత బాబుకి మా వారికి ఈవినింగ్కి ఏమైనా స్నాక్స్ చేసి పెడతా ఉంటాను. బనానా రవ్వ లడ్డు చేశానండి. ఇది నేను షార్ట్ వీడియో పెడతాను, రేపు వస్తుంది. చాలా టేస్టీగా ఉంది. బనానాతో చేశాను. బొంబాయి రవ్వ, బనానా బొంబాయి రవ్వ చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉంది. ఇది నేను రేపు పెడతాను, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.